సంకల్పం సరి అయినా దారితప్పిన నిర్ణయాలు ఒక సాధారణ వెబ్ డెవలపర్ని దేశవ్యాప్తంగా చర్చనీయాంశం చేశాయి. ఇదే ఇమ్మడి రవి కథ. వ్యక్తిగత అవమానాలు, ఆర్థిక ఒత్తిడులు, కుటుంబ హేళనలు ఈ మూడు కలిసినప్పుడు అతని జీవితం అనూహ్య మలుపు తిరిగింది. హైదరాబాద్ సైబర్ క్రైమ్ పోలీసులు అరెస్టు చేసిన iBomma వెబ్సైట్ నిర్వాహకుడు రవి ఒకప్పుడు ప్రతిభావంతుడైన వెబ్ డిజైనర్. రెండు వేల పదహారులో ప్రేమించి చేసుకున్న వివాహం తర్వాత తక్కువ ఆదాయం కారణంగా భార్య, అత్తవారి నిరంతర హేళనలతో అతడు తీవ్ర మనోభారం ఎదుర్కొన్నట్లు విచారణలో వెల్లడైంది. ఈ అవమానాల వల్లే ఎలాగైనా ఆర్థికంగా నిలబడాలి అనే ఒత్తిడితో రవి పూర్తిగా అక్రమ కార్యకలాపాల వైపు మళ్లాడు. తన టెక్నికల్ స్కిల్స్ ను ఉపయోగించి iBomma మరియు బప్పం టీవీ వంటి ప్రధాన పైరసీ వెబ్సైట్లను నిర్మించాడు. కొద్ది కాలంలోనే ఈ సైట్లు భారీ ట్రాఫిక్ తో దేశవ్యాప్తంగా పేరు పొందాయి. దీంతో బెట్టింగ్ యాప్స్, అనాధికారిక ప్రకటనల ద్వారా అతడు కోట్ల రూపాయలు సంపాదించాడు. కానీ ఇది మాత్రమే కాదు, రవి నడిపిన నెట్వర్క్ ద్వారా సేకరించిన యాభై లక్షల మంది వినియోగదారుల డేటాను సైబర్ నేరగాళ్లకు అక్రమంగా విక్రయించి డబ్బులు సంపాదించినట్లు పోలీసుల విచారణలో గుర్తించారు. రెండు వేల ఇరవై ఒకటిలో భార్యతో విడాకులు, ఆపై నెదర్లాండ్స్ కు వెళ్లి విదేశాల్లోనే తన పైరసీ వ్యవస్థను రిమోట్ గా కొనసాగించిన రవి ఒక దశలో దమ్ముంటే పట్టుకోండి అంటూ హైదరాబాద్ పోలీసులకు సవాల్ కూడా విసిరాడు. కానీ ఆ సవాల్ విసిరిన నెల రోజుల్లోనే సైబర్ క్రైమ్ పోలీసులు పక్కా ఆపరేషన్తో అతడిని అరెస్టు చేశారు. నగర పోలీస్ కమిషనర్ సజ్జనార్ హెచ్చరిస్తూ సైబర్ నేరాలు చేసి విదేశాలకు పారిపోవడం ద్వారా ఎవరు తప్పించుకోలేరు అని స్పష్టం చేశారు. పైరసీ వెబ్సైట్ల వెనుక ఉన్న డేటా దుర్వినియోగ ప్రమాదాలను ప్రజలు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉందని కూడా ఆయన తెలిపారు. ఇదే వ్యక్తిగత అవమానాల నుంచి ప్రారంభమైన నిర్ణయం దేశంలోనే అతిపెద్ద పైరసీ రింగ్లోనే ఒకటిగా ఎలా మారిందో చెప్పే Immadhi Ravi case.